ఈ రోజున ప్రభులు వారు ఈ లోకములో మానవుడుగా దేవుడుగా ఆయన యొక్క తండ్రి యొక్క కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క రాజ్యమును స్థాపించుటకు ఈ లోకములో తన యాత్రను ముగించుకొని, లేదంటే ఆయన సేవను ముగించుకోవడానికి మరి ఆఖరి వారముగా ఈ యొక్క పామ్ సండే ఉన్నది. ఈ యొక్క ప్రభుల వారు మరి యెరూషలేము యాత్రను వెళుతూ ఆ మార్గములో జరిగినటువంటి సంఘటన మనం జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయం 1 నుంచి చదువుకుందాం.
వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బేత్పగే బేతనియను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడిన ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకుని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి.
ఇక్కడ ప్రభులు వారు బెత్సగే బేతనియా అనే గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన శిష్యులను ఇద్దరిని పిలిచి, ఇద్దరిని ఎందుకు పిలిచారు? ఇద్దరిద్దరుగా సేవ చేయాలని. మరి చాలా చోట్ల మనకి సేవ చేసినటువంటి వారిని చూస్తూ ఉంటుంటే మనకు అర్థమవుతుంది. ఇద్దరు ఎందుకనగా ఒకళ్ళు ఒకవేళ ఏదన్నా ఉంటే ఇంకొకళ్ళు ఉపయోగపడతారని, ఇంకొకళ్ళు జతగా ఉంటారని, ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తారని, ఇద్దరు ఆలోచనలు ఎరిగి ఒకరినొకరు అర్థం చేసుకుని చేస్తారనేటువంటి ఉద్దేశంతో బహుశా ప్రభులు వారు ఇద్దరిద్దరిని పంపించడం మనము అర్థం చేసుకునవచ్చు. ఇక్కడ ప్రభులు వారు ఏం చెప్తున్నారంటే, మీ ఎదుటనున్న గ్రామంనకు వెళ్ళుడి, అక్కడ ఒక కట్టబడిన ఒక గాడిద పిల్ల కనపడును. దేవునికి సమస్తము కనపడుతుంది అనటానికి ఇదొక నిదర్శనం. గ్రామములో అక్కడ ఎక్కడో కట్టబడినటువంటి ఒక గాడిద పిల్ల అక్కడ ఉన్నదని ప్రభువుకు తెలిసినటువంటి విధానం మనం చూస్తూ ఉంటుంటే, ప్రపంచములో ఎవరెవరి దగ్గర ఎలా ఉన్నది, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఇలాంటి సంఘటనలన్నీ కూడా ఆయనకు ఎరుక అని మనం అర్థం చేసుకోవాలి. అయితే చూడండి, కట్టబడిన ఒక గాడిద పిల్ల అక్కడ ఉంటుంది, దాని మీద ఎప్పుడు కూడా ఎవరు కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొనుగను రండి. అయితే చూడండి, ప్రభువుకు కావాల్సి ఉన్నది ఏం కావాలి ప్రభువుకి?
ఈ మాటను మనం జాగ్రత్తగా గమనిద్దాం. ప్రభువుకి ఏం కావాలి? నిజంగా ప్రభువుకు కావలసినది ఏంటి అనేటువంటి ఒక ప్రశ్నతో మన జీవితం ఉంటే ఎంతో బాగుంటుందండి. మన జీవితం ఎంతో బాగుంటుంది. ప్రభువుకు కావాల్సింది ఏంటి? ప్రభువును సంతోషపెట్టేది ఏంటి? ప్రభువు కొరకు నేను ఏం చేయాలి? ఆ ఆలోచన అప్పుడప్పుడు కాదండి, ఎప్పుడు వేసుకోవలసినటువంటి విషయం. అయితే చూడండి దేవుని బిడ్డలారా, కట్టబడినటువంటి ఆ గాడిద అక్కడ గ్రామంలో ఉన్నది, అది ప్రభువుకు కావలసి ఉన్నది. చూడండి, వీళ్ళ కుటుంబం వాళ్ళ యొక్క గాడిదను దేవునికి ఇవ్వడానికి ఎంతగా సిద్ధపడ్డారు కదండి. ప్రభు కావాల్సిందంటే వెంటనే ఏం చేశారు వాళ్ళు? తోలుకెళ్ళమని అన్నారు. చెప్పినప్పుడు ఆ గాడిదను తీసుకుని వచ్చి ప్రభు దగ్గరికి రావడం, ఆ ప్రభు దాని మీద కూర్చున్నప్పుడు ఆ ముందు మరి ఒలివ చెట్లు కొమ్మలు నరికి మరి ఆ యొక్క దారి పొడుగున వేస్తూ ఆ యొక్క గాడిద మీద ప్రభులు వారిని ఊరేగిస్తూ అక్కడ మరి Hosanna జయము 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 అని చెప్పేసేసి మరి ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని కేకలు వేస్తూ కేకలు వేస్తూ అక్కడ యెరూషలేము ప్రజలందరూ కూడా ప్రభువుని స్తుతి ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ఈ మాట మరి ఇంకో చోట ఎక్కడ చెప్పబడిందండి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగును గాక, ఆయన పేరట వచ్చినటువంటి వాడు స్తుతింపబడును గాక అని దూతలు ప్రభు యొక్క పుట్టుకలో కూడా అదే మాట చెప్పి ఉన్నారు. స్తుతి యొక్క ఆవశ్యకత అంత గొప్పది. అయితే ఇక్కడ స్తుతించినటువంటి చాలా ప్రజలు ఇది అయిపోయిన తర్వాత ఏం చేశారు? ఇంటికి వెళ్ళిపోయారు. అంటే ఇంటికి వెళ్ళొద్దని నేను అంటలా, అంటే ఆ యొక్క స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటారు కొంతమంది. స్టేజ్ మీద ఏంటంటే అంతా చాలా బాగుంటుంది, స్టేజ్ వెనకాల ఎలా ఉన్నది అనేటువంటి జీవితం మనం ఎప్పుడు కూడా చూసుకోవాలి. ఇక్కడ ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, జయము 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 అని పలికినటువంటి అనేక మంది మరలా సిలువ వేయము సిలువ వేయము అని పలికినటువంటి వారు కూడా ఉన్నారు. దాంట్లో చాలామంది విడిచిపెట్టి వెళ్ళిపోయారు ప్రభులు వారిని అరెస్ట్ చేయంగానే. ఇక్కడ పలికినటువంటి వారు గొప్ప జనసమూహము ఆయన వెనకాల వెళుతూ మరి Hosanna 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 అని చెప్పేసి మరి ఆయనను కొని ఆడుట మనం చూస్తున్నాం. Hosanna అంటే అర్థం ఏంటండి? జయము. Very good. ఇంకా కరెక్ట్ మీనింగ్ ఏంటంటే ఇప్పుడే మమ్ములను రక్షించు, ఇప్పుడే మమ్ములను రక్షించు అని అర్థం. అయితే చాలామందికి ఒక ఆలోచన రావచ్చు, ఎందుకు గాడిదను ఎంచుకున్నాడు దేవుడు?
గాడిదను ఎందుకు ఎంచుకున్నాడంటే చాలామంది చెప్తారు అదేమనగా, గాడిదకు తగ్గింపు స్వభావం ఉంటుంది, లోబడే స్వభావం ఉంటుంది. అంతేకాదు సాత్వికుడై ఆయన జెకర్యా గ్రంథంలో రాయబడినటువంటి ఆ యొక్క ప్రవచన నెరవేర్పు ఇక్కడ జరుగుతూ ఉన్నది. అందుకనే ప్రవచనాత్మకమైన క్రీస్తు అని ఆయనకు పేరు. ఆ ప్రవచనాలు నెరవేర్చబడడానికి ఆయన గాడిద మీద వచ్చి ఉన్నాడు. చాలా ఏంటంటే రాజులు ఏంటంటే గుర్రాల మీద వచ్చేవాళ్ళు, రాజులు ఏంటంటే ఏనుగుల మీద వచ్చేటువంటి వారు కదా. ఈయనైతే ఒక ప్రత్యేకముగా ఆయనకు అంతటికి ఆయన సాత్వికుడై అంటే తగ్గించుకొని దీన మనస్సుతో, దీన ఆత్మతో, దీనమైనటువంటి క్రియతో ఆయన ఈ గాడిదను ఎంచుకొని ఊరేగించబడటం మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇప్పుడు గాడిదకు సంబంధించినటువంటిది మనము తెలుసుకున్నాం. అయితే నేను ఈ రోజున మూడు విషయాలు మీకు తెలియజేస్తున్నాను, అక్కడ జరిగినటువంటి మూడు విషయాలు. ఆ తర్వాత అంజూరపు చెట్టు దగ్గరికి ప్రభులు వారు రావడం జరిగింది. ఇదంతా అయిపోయింది. యెరూషలేము వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున 12 మందితో కూడా బేతనియకు వెళ్ళెను. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని అంజూరపు చెట్టును చూశాడు. దేవుడు స్వరూపి అయినటువంటి వాడు ఆయన మనుష్యుడుగాను దేవుడుగాను ఈ లోకంలో జీవించాడు అనటానికి ఇది ఒక నిదర్శనము. ఆయన ఆకలిగొని అంజూరపు చెట్టును చూశారు. ఎందుకు చూశారు? అంజూరపు పండ్లు తిందామని చూశారు. దూరం నుంచి చూడండి, ఇక్కడ చూద్దాం వాక్యం.
మర్నాడు వారు బేతనియ నుండి వెలుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం
ఆకులు గల అంజూరపు చెట్టును దూరం నుండి చూచి
నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు.
ఆకులు తప్ప మరేమి కనపడలేదు. దూరము నుంచి దేవుడు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నప్పుడు ఆకులు బాగా ఉన్నాయి కానీ దాంట్లో ఏంటి? ఫలాలు లేవు. కొన్ని కొన్నిసార్లు మన జీవితముని అంజూరపు చెట్టుతో పోల్చుకుంటూ ఉంటంటే నిజముగానే మనం ఒకవేళ ఆకులు కలిగి చాలా దూరం నుండి చూస్తూ ఉంటంటే చాలా బాగా కనపడుతున్నామేమో ప్రభు దృష్టికి. కానీ క్షుణ్ణముగా దేవుడు దగ్గరకు వచ్చి చూచినప్పుడు ఫలాలు లేనటువంటి వారముగా మనమున్నామేమో అనేటువంటి ప్రశ్నను మనం మనంతటికి మనం వేసుకోవాలి. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదునో ఎరుగకుంటిని, యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నిశేష జీవితం. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోయాను నేను. మనందరికి కూడా వయసులు వస్తున్నాయి. ఎంత మార్పు మనలో వచ్చినది అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. దూరము నుండి ఆ యొక్క అంజూరపు చెట్టును చూస్తే చక్కగా కనపడుతుంది. దూరము నుండి ఆ అంజూరపు చెట్టును చూస్తే ఆకులు కలిగినది ఉన్నది, గుబురు ఆకులతో ఉన్నది. కానీ ఆకుల కింద ఏమన్నా ఫలాలు ఉన్నాయేమో అని దేవుడు వచ్చి ఆ యొక్క వృక్షమును పరిశీలించి చూచినప్పుడు ఫలాలు లేవు. ఇది మన జీవితమునకు సాదృశ్యముగా ఉన్నది అంజూరపు చెట్టు. మన జీవితానికి ఏంటి, ఇజ్రాయేల్ ప్రజలకేంటి? ఇజ్రాయేల్ ప్రజలకు కూడా అంతే. చూస్తానికి బయటకు బాగా ఉన్నది కానీ ఫలాలు లేనటువంటి వృక్షాలుగా. ఫలం అంటే అర్థము, చాలామంది ఏమనుకుంటారంటే ఫలాలంటే మన జీవితంలో కడిగేటువంటి ఆశీర్వాదాలు అనుకుంటారు. అది చాలా వరకు కరెక్టే కానీ అసలైనటువంటిది అది కాదండి. ప్రభువు కొరకు పడేటువంటి వారముగా ఉండడమే ఫలం. అక్కడ ప్రభువుకు ఉపయోగపడడానికి ఆ అంజూరపు చెట్టులో ఏమి లేవండి, కాయలు లేవు. చెట్టు చక్కగా ఉంది చూస్తానికి, బతికి ఉంది, చక్కగా ఆకులు వేస్తుంది, కొమ్మలు వేస్తుంది, చిగుర్లు ఉన్నాయి, వేర్లు ఉన్నాయి, కాండాలు ఉన్నాయి, అంతా బాగుంది. కానీ కావలసినదేంటి? ఫలాలు. కొంతకాలం కిందట ఎంత కష్టపడి పెంచానండి దీన్ని, బొప్పాయి చెట్టుని. మంచి విత్తనం వస్తుందేమో అని తీసుకొచ్చి పెట్టాను. మొగ చెట్టు అయిందండి అని ఒక ఆవిడ కొట్టిపారేసింది దాన్ని. ఎందుకంటే అవసరం లేదు. అక్కడ కూడా ప్రభు కూడా అందుకనే ఏం చేశారంటే దాన్ని శపించారు. మీ ఎవ్వరికి ఇంకా ఎప్పుడు కూడా నీ యొక్క ఫలాలు ఉండవని దేవుడు శపించాడు. ఎంతసేపు మనం ఏంటంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు ఇల్లు ఇస్తాడు, దేవుడు బండిస్తాడు, దేవుడు ఉద్యోగం ఇస్తాడు, దేవుడు ప్రమోషన్లు ఇస్తాడు. అదే ఆశీర్వాదం అనుకుంటాం, అదే దీవెన అనుకుంటాం. కానీ దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు కూడా చెప్తున్నాను, అవి కూడా ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. అన్నీ ఇస్తాడు. మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు, సంరక్షిస్తున్నాడు. ఇదివరకు జీవితం ఈ రోజున మన జీవితం పోల్చుకుంటే ఎంత బాగుందండి. చూడండి దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు ఉపయోగపడాలి. అదే దేవుడు చూస్తాడు, ఎప్పుడు కూడా ఎక్కువగా చూస్తాడు. సంతోషపడేది అదే. ప్రవీణ్ పగడాల గారి గురించి ఎవరు తెలియకుండా కూడా మీ అందరూ కన్నీళ్లు కార్చారు. ఎందుచేత? అది పరిశుద్ధాత్మని యొక్క కార్యం తప్పించి మరొకటి కాదండి. మరి మీరు అర్థం చేసుకున్నారా లేదా? ఇది పరిశుద్ధాత్మని కార్యం. ఆయన పేరు కూడా విననటువంటి ఆయన చనిపోతే ఏడుస్తున్నటువంటి వారు ఎంతమంది ఈ రోజు కూడా ఏడ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకు?
అత్యున్నతమైనటువంటి దైవ సేవకుడుగా ఆయన పేరును సంపాదించాడు. అయ్యో అట్లాంటి ఆయన చచ్చిపోయాడు. నేను కూడా అనుకున్నా, చాలామంది అనుకుంటున్నారు అదే. అలాంటి వాక్యాలు చెప్పే ఆయన, అంతమంది వక్తలతో మాట్లాడే ఆయన ఉంటే బాగుండేది. అది దేవుని చిత్తం, అది మనం ఏం చేయగలుగుతాం? అది దేవుడికి ఇష్టం, దేవుడు పిలుచుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఎందుకంటే చూడండి దేవుని బిడ్డలారా, ఫలాల కోసం ఆయన దగ్గరికి వచ్చాడు. అవసరం అండి ఈ మాట ఎందుకు రాయబడిందంటే మనం అర్థం చేసుకోవాలి. నిజముగా బయటికి కనపడడానికి బాగా కనపడుతున్నామేమో, పచ్చని చెట్టు వలె కనపడుతున్నామేమో, ఆకులు చక్కని దిట్టమైన ఆకులతో మనం ఉన్నామేమో, కొమ్మలు పెద్ద కొమ్మలు చిన్న కొమ్మలతో ఉన్నామేమో, ఫలాలు లేనటువంటి వారం, ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతున్న పాట వల్ల గమనించుకుందాం దేవుని బిడ్డలారా. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరు కూడా తినకుందురుగాక అని చెప్పాను. ఇది ఆయన శిష్యులు వినిరి. ఇక మీదట ఎవ్వడు కూడా నీ పండ్లు తినకూడదు. అంటే రానున్న దినాలలో ఈ విధమైనటువంటిది జరుగుతుంది అని ఒక ఉదాహరణగా, అంటే జరిగినటువంటి కార్యమే కానీ ఒక ఉదాహరణగా మనం దీనిని గమనించాలి. ఇది దేవుని యొక్క హెచ్చరికగా మనం గమనించాలి. మూడవది లూకా సువార్తలో రాయబడింది, కట్టబడినటువంటి గాడిద దానిని విప్పి తోలుకుని రండి, ఎవరైనాను మీరెందుకు దీన్ని విప్పుతున్నారని మిమ్మల్ని అడిగిన యెడల ప్రభువుకు కావలసినదని చెప్పడని వారితో చెప్పాను. అదే మాట వీళ్ళు చెప్పారు. వాళ్ళకి వెంటనే ఆ గాడిదని పంపించేశారు. ఇక్కడ శిష్యుల సమూహం అంతయు సంతోషించుచు ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఉండునుగాక, అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దముతో దేవునికి స్తోత్రము చేయుచుండిరి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఏంటి వీళ్ళు ఎందుకు అరుస్తున్నారు, Hosanna జయము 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 అని అరుస్తున్నటువంటి ఆ శిష్యులను చూసి ఓర్వలేక, అంటే ఏంటంటే కొన్నిసార్లు అపవాది ఏంటంటే చెలరేగిపోతూ ఉంటుందండి. కొంతమందిలో మనం గమనిస్తుంటాం, మనతో పాటు ఉన్నటువంటి వారితోనే ఉన్నప్పుడు గమనిస్తాం, వాళ్ళ మాట, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే తీరు, వారు ప్రవర్తించిన తీరు అర్థమైపోద్ది. ఏమి నిండి ఉండి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే ఆ మాటలను విని వీళ్ళు సహించలేకపోయి అంటున్నారు, నీ శిష్యులను నోరు మూయించు. 38 చివరి భాగం చదువునాను. అవి తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దముతో స్తోత్రము చేయసాగిరి.
మహాశబ్దంతో దేవునికి స్తోత్రం చేయసాగిరి. ఆ సమూహంలో ఉన్న కొందరు పరిసయ్యులు,
ఆ సమూహములో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపు, నోరు మూయమని చెప్పు వాళ్ళని, గద్దించు, నువ్వు తిట్టు వాళ్ళని.
కూడా నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పారు. గద్దించమని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల
ఆయనను చూచి మాట అన్నప్పుడు ఆయన వారిని చూచి అనేటువంటి మాట చాలాసార్లు కొన్ని కొన్నిసార్లు వస్తుంది. ప్రభులు వారు ఎలా చూసి ఉంటారో నేను ఆలోచిస్తూ ఉంటాను. వారిని చూచి, ఎవరిని చూసి ఉంటారు? అరుస్తున్నటువంటి వారిని చూసి ఉంటారు. వచ్చినటువంటి ఈ పరిశీలన కూడా చూచి ఏమంటున్నారండి?
వీరు ఊరుకుని ఎడల
ఒకవేళ నేను వీళ్ళని ఒకసారి ఆపేయమని చెప్పితే, లేదంటే మీరు ఈ మాటలు పలకొద్దని వాళ్ళకి చెప్పితే వాళ్ళు ఊరుకుంటారేమో, కానీ సృష్టిలో భాగమైనటువంటి ఒక రాళ్లకు నోరుందా అండి? ఉన్నాయి. రాళ్లకు కూడా నోరు ఇస్తాడు దేవుడు. గాడిద కూడా మాట్లాడింది. మాట్లాడిందా గాడిద? ఎంత అద్భుతమైన మాటలు. ఎప్పుడన్నా దేవుని చిత్తమైతే ఆ వాక్యం మళ్ళీ ఎప్పుడన్నా మనం ధ్యానిద్దాం. రాళ్ళు మాట్లాడుతుంది, రక్తం మాట్లాడుతుంది, ఆకాశం మాట్లాడుతుంది, సృష్టి మాట్లాడుతుంది. చిన్న చిన్న గొంగళ పురుగు లాంటివి కూడా దేవుని మాట వింటాయి. యోనాకి బీర చెట్టు వచ్చినప్పుడు నీడ తర్వాత చక్కగా మాట్లాడుతుంది. ప్రభువు ఒక పురుగుని ఏర్పరచగా, దేని గురించి ఏర్పాటు చేశాడు ఆ పురుగుని? నీడ ఇచ్చిన చెట్టును తినమని ఏర్పాటు చేసి ప్రభు ఆ యొక్క గొంగళ పురుగు లాంటి దాంతో మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళు, అక్కడ యోనా చెట్టు నీడను ఉన్నటువంటి ఆ చెట్టు నువ్వు మేసేసేయి. వింటుందా లేదా? చూడండి, వీళ్ళు గనక ఒకవేళ మీరన్నట్టు ఆపితే ఆగుతారేమో, కానీ ఈ రాళ్ళు కేకలు వేస్తాయంట. వీరు ఊరుకుండి నెడల ఈ రాళ్ళు కేకలు అయినని మీతో చెప్పుచున్నాను నేను. ఆ తర్వాత చూద్దాం. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి.
దానిని చూచి దాని విషయమై ఏడ్చి,
మొట్టమొదట ఏం జరిగింది? గాడిద పిల్లను తీసుకుని రమ్మన్నారు ప్రభు. కావాలన్నారు, అది వచ్చింది, దాని మీద ఎక్కాడు ఆయన, ఊరేగించబడ్డాడు. తర్వాత అంజూరపు వృక్షాన్ని దేవుడు శపించాడు. మూడవది, యెరూషలేమునకు వచ్చి, అప్పుడే వచ్చారా తర్వాత కూడా వచ్చారా యెరూషలేముకి? అంతకుముందు కూడా వచ్చారు. బాలుడిగా ఉన్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళారు? యెరూషలేం మందిరానికే కదా వెళ్ళాడు. 12 సంవత్సరాలప్పుడు యెరూషలేంలోనే ఆయన గుడిలోనే ఉన్నారు తప్పిపోయినప్పుడు. కానీ ఇది యెరూషలేముకి ఈ వచ్చినటువంటి ప్రయాణము, ఈ యొక్క పర్పస్ వేరు. అయితే చూడండి, యెరూషలేమునకు అంతకుముందు వచ్చారు, ఇప్పుడు కూడా వచ్చారు. కానీ అంతకుముందు మామూలుగా ఆయన పని చేసుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ ఈ యెరూషలేము వచ్చినప్పుడు ఆయన యెరూషలేమును చూచి ఏం చేశారండి?
ఏడ్చారు. యెరూషలేమును చూచి దాని విషయమై ఏడ్చి,
నీవు నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని యెడల నీకెంతో మేలు.
నీవును ఈ దినమందైనా, అంటే ఇంకా నేను లాస్ట్లో ఉన్నాను, ఇంకా అప్పగించబడుతున్నాడు ఆయన. అంతవరకు కూడా ఆయన సేవ చేశారు, అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు, రోగులను స్వస్థపరిచారు, కుంటి వారిని బాగు చేశారు, కళ్ళు లేనటువంటి వారికి చూపునిచ్చారు, సువార్తను ప్రకటించారు, ఎలా ఉండాలో చెప్పారు, ఆజ్ఞలను ఇచ్చారు, ఎలా నడవాలి, ఎలా ప్రార్థన చేయాలో చెప్పారు. ప్రతిదీ కూడా ఒక్కటి కూడా విడవకుండా ఆయన 3.5 సంవత్సరాలు మనుష్యులైనటువంటి వారు, దేవుని బిడ్డలైనటువంటి వారు, క్రీస్తును నమ్మినటువంటి వారు, క్రీస్తు రక్తములో పాలు భాగస్తులైనటువంటి వారు, మందిరానికి వెళ్ళేవారు అందరికీ ఎన్నో ఆజ్ఞలు, ఎన్నో శాసనాలు, ఎలా చెయ్యాలి, ఎలా చేయకూడదు, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఎలా ఆజ్ఞలు పాటించాలి, ఎన్నో విషయాలు చేశారు. ఆయన శక్తిని కనపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మహిమగల దేవుడని, లోకరక్షకుడని అనేక మందికి కనపరిచారు. ఎందుకు ఏడ్చారు అని అంటే, ఈ రోజైనా ఇంకా 2-3 దినాలు ఉన్నాయి, నేను సిలువకెక్కబోతూ ఉన్నాను అంటే ఇక్కడ రాయబడలేదు, కానీ ఆయన మనస్సులో ఉన్నటువంటి మాటను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నేను చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, ఇన్ని నేను చేశాను, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేశాను, మీ ముందే దేవునితో నేను మాట్లాడాను అంటే తండ్రి అయినటువంటి దేవుని యొక్క మహిమను మీ ఎడల కనపరిచి ఉన్నాను. అయినప్పటికీ కూడా ఈ రోజైనా సమాధానకరమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు.
నీకెంతో మేలు. గాని
యెరూషలేమును చూచి ఏడ్చి, అంటే యెరూషలేము గోడలు చూసి ఏడ్చాడా దేవుడు? యెరూషలేములో ఉన్న రోడ్ల గురించి చూసి ఏడ్చాడా? యెరూషలేములో ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ని, అక్కడ ఉన్నటువంటి సమస్తాన్ని చూసి ఏడ్చారా? కాదు, యెరూషలేము ప్రజల గురించి ఏడ్చాడు ఆయన. ఈ రోజైనా సమాధానకరమైన సంగతులు నువ్వు తెలుసుకుంటే నీకు మేలు. అది కానీ ఇప్పుడు నీ కన్నులకు మరుగు చేయబడినది.
మరుగు చేయబడి ఉన్నవి.
నిన్ను దర్శించిన కాలమున నీవు ఎరగకుంటివి గనక
నీవెరుగుకొంటుంది కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పెను.
చూసారండి, నిన్ను దర్శించిన కాలం ఎరగకుంటివి గనక, ఎరగకుంటివి అంటే బుద్ధిహీనతతో ప్రవర్తించుట. నీవు ఎరగకుంటివి గనక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి, ఎక్కడికి నిన్ను చుట్టుముట్టేసి ఒక గట్టు కట్టి ఎక్కి వెళ్లకుండా ఉండడానికి, అంతేకాదు నిన్ను ముట్టడి చేసి అన్ని ప్రక్కల కూడా నువ్వు వెళ్లకుండా అరికట్టి అంటే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకు పూర్తిగా వచ్చేటట్లుగా బంధకములతో కట్టేసేటువంటి పరిస్థితి. నీలో ఉన్న నీ పిల్లలను కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలవకుండా దినములు వచ్చుచున్నవని చెప్పాను.
నీలో రాతి మీద రాయి నిలిచి ఉండని.
ఈ విననొల్లని ప్రజల గురించి ప్రభు యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాశారు. 13వ అధ్యాయం 17వ వచనం.
అయినను మీరు నా మాట వినలేని ఎడల
అయినను మీరు నా మాట విననల్లని యెడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చెదను.
మీ గౌరవం బట్టి నేను చాటున ఏడ్చుదును. యెహోవా మంద చెడపట్టబడినందున నా నేత్రము బహుగా వలపోయుచు కన్నీరు విడుచు నుండును.
కన్నీరు విడుచుచు విననొల్లని ప్రజల గురించి దేవుడు కన్నీరు కార్చేటువంటి దేవుడు. అంతేకాదు, యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయము 3-4 కూడా చదువుదాం ఒక్కసారి.
యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు,
యూదా వారికి యెరూషలేము నివాసులకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ముళ్ళ పొదలలో విత్తనము చల్లక బీడు పొలమును దున్నుడి. దుష్టక్రియను
అవిధేయులుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడను ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలె కాల్చుకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండండి.
ఎవడను ఆర్పివేయలేనంత యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి.
యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పేటప్పుడు ప్రభు వచ్చేటువంటి కాలానికి ఈ చెప్పినటువంటి ఈ యొక్క ప్రవచనానికి చాలా సంవత్సరాలు గడిచింది, కానీ మనుషులలో మార్పు రాలేదు. ఆయన స్వయముగా ఆ యొక్క లోకరక్షకుడనే మహిమను కనపరిస్తే కూడా వారు గమనించలేకపోయారు. అజ్ఞానము కాదు వీళ్ళు, మందం, లోబడనల్లని ప్రజలు, విననల్లని ప్రజలు, మందం. ఎన్నిసార్లు చెప్పు మార్పు రాదు. అందుకే ఏడ్చాడండి ప్రభు. ప్రవక్తల ద్వారా మీకు తెలియజేశాను ఏది సత్యము ఏది అసత్యము. చూస్తా చూస్తా పరిసయ్యులు, శాస్త్రులు, మరి సద్దూకయ్యలు వీళ్ళందరూ కూడా చూస్తానే ఉన్నారు, అన్నీ చూస్తున్నారు. చచ్చిపోయిన లాజర్ను కూడా సమాధిలో నుండి లేచడం కూడా చూశారు వాళ్ళ కళ్ళారా. అంత చూసినా కూడా దేవుని యొక్క మాటలు హృదయములో వెళ్లకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే కఠినమైన హృదయం. ఇంకా మారుతారు, ఇంకా మారుతారు, ఇంకా మారుతారు దేవుడు చూశారు, కానీ మారలేదు. ఇంకా ఆయన సిలువ ఎక్కవలసినటువంటి దినాలు వచ్చేసింది. నేను ఉన్నప్పుడు నా స్వయంగా నేను చెప్పిన మాటలే మీరు నమ్మకపోతే, అర్థం చేసుకోకపోతే, నేనే లోకమునకు రక్షకుడుని, నేను నా ద్వారా తప్ప మీరు పరలోకానికి రాలేరు, నా ద్వారా తప్ప మీరు ఏ యొక్క మహిమను చూడలేరు అని నేను చెప్పినప్పటికీ కూడా మీరు వినలేరు. నీ గతి ఏమైపోద్దని దేవుడు ఏడ్చాడు. ప్రభులు వారు ఏడవడం అంటే ఎంత భయంకరమైన మాట అండి.
ఇది మనం చదివేసుకుంటున్నాం పద్దాక అని మనకు పెద్ద లైట్ తీసుకుంటున్నామంటే ప్రభులు వారు ఏడవడం అంటే ఎంత భయంకరమైన విషయం అండి. అలాంటి దేవుని దుఃఖపరిచేటువంటి కార్యాలు కానీ జీవితము కానీ మనలో ఉన్నదా మనలను పరిశీలన చేసుకోవాలి. లేదంటే దేవుడు దుఃఖపడతాడు. ఈ రోజైనా అసలు ఆ మాటలు ఎంత బాధ ఉన్నదో చూడండి. ఈ రోజైనా సమాధానకరమైనటువంటి సంగతులను తెలుసుకుంటే నీకు మేలు, నీ మేలు గురించి నేను చెప్తున్నాను. ఈ రోజైనా చూడండి దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకసారి వెళ్దాం. 5వ అధ్యాయం 7వ వచనం.
శరీరధారి అయిన దినములలో మహారోదనతోను కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యోచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను శరీరధారి అయి ఉన్నటువంటి దినములలో ఆత్మరూపమున వాక్య రూపమున తండ్రి అయినటువంటి ఆ యొక్క సైన్యములకు అధిపతిగా యెహోవా యొద్ద ఉన్నప్పుడు ఆయన మహిమను, తండ్రితో పాటు మహిమను ఆయన స్వీకరిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క ప్రభుల వారు శరీరధారి ఉన్నప్పుడు ఏం చేశారంటండి? శరీరధారి ఉన్న దినములలో మహారోదన, మామూలు రోదన కాదండి, మహారోదన, కన్నీటితో ఆయన రోజంతా అలాగే గడిపారండి.
మహారోదనముతోను
తెలుసా? ప్రతి దినము కూడా ఉదయకాల సమయంలో ఇంకా చీకటి ఉండంగానే తండ్రితో సమయం గడుపుతూ ఏడుస్తూ ప్రార్థన చేసినటువంటి ప్రభులు వారు. రెండే అనుకుంటాం మనం, కనుక ఈ యొక్క వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే ఏడుపు అందరి ముందు రహస్యముగా తండ్రి పాదాల యొద్ద ఏడ్చినటువంటి ఆ ప్రభు అందరి ముందు ఆ రోడ్ల మీద ఆ ప్రజలను చూసి ఏడ్చారు ఆయన. దేవుని బిడ్డలారా, ప్రభువుని ఏడ్పించేటువంటి పనులు మనం చేయకూడదు. ప్రభువుని ఏడ్పించడం అంటే అర్థం ఏంటి? ఆయన చెప్పిన మాట వినకపోవడమే ఆయనకు దుఃఖానికి గల కారణం అవుతుంది. అయితే ఈ కార్యక్రమంలో ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నింటిలో ఆయన సంతోషపడేది ఏంటండి? గాడిద నా మాట వినింది, రమ్మనంగానే వచ్చింది. వచ్చిందా? ఆయన ఎక్కినప్పుడు ఊరుకుందా? ఆ యొక్క కార్యక్రమంలో లోబడుటలో ప్రభు ఎక్కడ శిష్యులకి ఇద్దరు శిష్యులను పిలిచి చెప్పారు, అక్కడ ఉన్నటువంటి గాడిదను తీసుకుని రండి. ఆ యొక్క శిష్యులు మాట విని వెళ్ళారు. చూడండి, ఇక్కడ ప్రభు మహిమపరచబడాలంటే ఎంత కార్యం జరిగిందో చూడండి, ఎంతమంది విధేయత కనపడిందో చూడండి. ఇక్కడ ఆ ప్రజలు గాడిదను, అదే వ్యాపారం వాళ్ళకి, ప్రభు కావలసింది అన్నారు అంతే.
తోలి పంపించేశారు. ఆ గాడిద చక్కగా లోబడింది. అంజూరపు చెట్టును నుంచి ప్రభులు వారు బాధపడ్డారు. యెరూషలేము గురించి ఆయన ఏడ్చారు. గాడిద గురించి ఆయన సంతోషించింది. ఈ మూడిటిలో మనం ఎవరై ఉండాలి అనేటువంటిది నిర్ణయము మనదే. యెరూషలేము ప్రజల్లాగా ఉందామా? దేవుణ్ణి ఇంకా దుఃఖ పెడదామా? లేకపోతే అంజూరపు చెట్టులాగా బాగా పైకి కనపడతా ఫలాలు లేకుండా ఉందామా? లేదంటే గాడిద వలె దేవునికి విధేయుడై నా జీవితము దేవుని సేవ కొరకు ఉపయోగించబడాలి, నా డబ్బులు దేవుని సేవ గురించి ఉపయోగించబడాలి, నా సమయము దేవుని సేవ గురించి ఉపయోగించబడాలి అనేటువంటి తపన గాడిద వలె మనం ఉందామా? నిర్ణయం మనదే. దేవుడు బలవంతం చేయడు, జ్ఞాపకం పెట్టుకోండి. ఎప్పుడైనా సరే దేవుడు బలవంతం చేయడు, కానీ నీకు ప్రేరేపణ ఇస్తాడు. నిర్ణయం మనదే, నువ్వు ఎలా ఉండాలని నిర్ణయించుకుంటున్నావు. కనుక దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్నటువంటి మనమందరము కూడా దేవునికి లోబడి దేవునిని సంతోషపెట్టేటువంటి వారముగా ఉండుటకు ఆయన కృప, ఆయన తోడ్పాటు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్.